మేడం, నార్మల్గా ఇప్పుడు ప్రెగ్నెన్సీస్లో చాలా మంది అసలు మెడిసిన్స్ యూజ్ చేయని వాళ్ళు ఉంటారు, చాలా మంది అట్లా ఉంటారు. సో అసలు ప్రెగ్నెన్సీలో ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేయాలంటారు?
ఓకే, సో ఫస్ట్ ఏంటంటే ఇందాకలా ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే పాజిటివ్ వస్తుందో అలానే కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్నప్పటి నుంచే Folic acid అనే టాబ్లెట్ అనేది వేసుకోవాలండి.
Okay. Okay. Iron.
Folic acid, iron వేరు, ఫోలిక్ యాసిడ్ వేరు.
Okay. Okay.
Folic acid ఏంటంటే అది బేబీ యొక్క హెడ్ డెవలప్మెంట్, అట్లానే స్పైన్ డెవలప్మెంట్, అంటే న్యూరలాజికల్ డెవలప్మెంట్ కోసం చాలా ఇంపార్టెంట్.
Okay.
అది ఆల్మోస్ట్ మనం థర్డ్ మంత్ ఎండింగ్ వరకు ఇస్తాం.
Okay.
Once third month అయిపోయిన తర్వాత నుంచి ఐరన్ టాబ్లెట్స్, కాల్షియం టాబ్లెట్స్ మొదలు పెడతాం.
Okay.
Iron tablets ఎందుకంటే ప్రెగ్నెన్సీలో బేబీలో బ్లడ్ ఫామ్ అవ్వాలి, బేబీ బోన్స్ ఫామ్ అవ్వాలి అన్నదానికి Mother నుంచి ఐరన్, కాల్షియం అంతా బేబీ యూస్ చేసుకుంటుంది.
Okay. Okay.
So అప్పుడు మదర్కి ఖచ్చితంగా ఐరన్, కాల్షియం తగ్గిపోతుంది బాడీలో.
కావాలి. Okay.
So అందుకనే కంపల్సరీగా ఎలా ఉన్నా, నార్మల్గా ఉన్నా సరే మదర్ అనేది iron tablets, calcium tablets supplement చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
అలానే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి హిమోగ్లోబిన్ ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట.
చెక్ చేయించుకోవాలి.
అది
ఓకే. సో ఒకవేళ ఈ టాబ్లెట్ స్కిప్ చేసి ఫుడ్ వల్ల తీసుకుంటే ఏమన్నా ఉంటుందంటారా?
అదే కదా ఇందాక చాలా మంది నాకు ఇదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. కానీ ఏంటంటే అవునండి, అవునవును, చాలా మంది ఇట్లాగే అంటారు ఫుడ్తో సప్లిమెంట్.
టాబ్లెట్స్ వేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం. వాళ్ళు.
నో అండి, ప్రెగ్నెన్సీలో వచ్చేసి మనకి ఫుడ్లో తీసుకునే ఐరన్ అనేది అస్సలు సరిపోదు బేబీకి.
ఓకే.
సో అందుకోసం అనేది బేబీ బాడీలో ఉన్న ఐరన్ అంతా యూస్ చేసేసుకుంటుంది. అది మీకు తర్వాత చాలా ప్రాబ్లం వస్తుంది.
Okay.
సో అందుకనే కంపల్సరీగా ప్రెగ్నెన్సీలో ఎంతైతే రిక్వైర్డ్ ఐరన్ డోస్ ఉంటుందో మీ డాక్టర్ వచ్చేసి మిమ్మల్ని ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కలాగా ప్రిస్క్రైబ్ చేస్తారు అవసరాన్ని బట్టి.
Okay. Okay.
సో ఖచ్చితంగా iron tablets, calcium tablets pregnancy delivery వరకు, అలానే డెలివరీ అయిన 3 మంత్స్ వరకు కూడా ఐరన్, కాల్షియం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
Okay. ఓకే. ప్రెగ్నెన్సీ తర్వాత తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదా మేడం?
ప్రెగ్నెన్సీ ముందు నుంచే మొదలుపెట్టి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా తీసుకోవాలన్నమాట.
ఓకే.
లేకపోతే ఐరన్ ఎప్పుడైతే తక్కువ అయిపోతుందో హిమోగ్లోబిన్ తక్కువ అయిపోతుంది, అప్పుడు బేబీలో గ్రోత్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఓకే.
మొత్తం మొత్తం స్టోర్స్ ఐరన్ ఏదైతే బాడీలో ఉందో, బ్లడ్ శాతం అంటాం దాన్ని, హిమోగ్లోబిన్ పర్సంటేజ్, బేబీ ఐరన్ వాడుకుని బేబీకి వెళ్తూ అది వచ్చేసి మదర్ది మొత్తం తీసేసుకుంటుంది.
ఓకే. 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 ఓకే.
అప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని రోజుల తర్వాత మదర్ సప్లిమెంట్ చేసుకోకపోతే ఫర్దర్గా బేబీలో గ్రోత్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఓకే.
సో అందుకనే ఎప్పుడు కూడా ఐరన్ సప్లిమెంట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే. తీసుకోవాలి. ఓకే.